అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విశ్వమోహిని గారు రచించిన వీరయ్య వీలునామా అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. వేమవరంలో వీరయ్య అనే రైతు స్వయం శక్తితో ఆరెకరాల మాగాణి సంపాదించుకున్నాడు. వీరయ్య కొడుకు రామచంద్రానికి, కూతురు లక్ష్మీదేవికి పెళ్లిళ్ళైపోయాయి. పండుగలకు పబ్బాలకు అత్తమామలు కూతురికి కొత్త బట్టలు అవి పెడుతుండడం రామచంద్రం భార్య కాంతామణికి ఇష్టం ఉండేది కాదు. చూస్తూ కూర్చుంటే రేపు మనకు కలగబోయే సంతానానికి ఏమీ మిగలదు. ఏదో వంకతో మీరు మీ నాన్న దగ్గర నుండి కొద్దో గొప్ప వసూలు చేసుకోవడం మంచిది అంటూ భర్తకు సలహా ఇచ్చింది. రామచంద్రం తాను చేసే పొగాకు వ్యాపారంలో పెట్టుబడికనో, నష్టం వచ్చిందనో, అప్పులు తీర్చాలనో సాకులు చెబుతూ తండ్రి దగ్గర నుండి పెద్ద మొత్తాలనే తీసుకుపోతుండేవాడు. పొలం తాకట్టు పెట్టో కొంత అమ్మేసో సొమ్ము తెచ్చి కొడుకు ఇస్తూ ఉండేవాడు వీరయ్య. ఇచ్చిన ప్రతి పైసా జాగ్రత్తగా లెక్కలు రాసేవాడు. ఓసారి ఆ లెక్కలు చూసుకుంటే ఆస్తిలో సగం కొడుకు అవసరాలకే ఖర్చు అయిపోయినట్లు తేలింది. ఓ రోజు రాత్రి వీరయ్య పొలం నుండి తిరిగి వస్తుంటే పాము కరిచి అక్కడికక్కడే మరణించాడు. పెద్ద కర్మ పూర్తయ్యాక పెద్దల సమక్షంలో తండ్రి వీలునామాను బయట తీయించారు రామచంద్రం అతని భార్యను. అందులో ఇలా ఉంది: ఆస్తంతా నా స్వార్జితం. అందులో సగం నా కొడుకు అవసరాల కోసం ఖర్చు చేయడం జరిగింది. మిగిలి ఉన్న పొలాన్ని నా భార్య రాజ్యలక్ష్మికి, నా కూతురు లక్ష్మీదేవికి సమానంగా ఇస్తున్నాను. ఇంటిని నా భార్యకు, నా కుమారుడు రామచంద్రం వ్యాపారం నిమిత్తం నా దగ్గర నుండి తీసుకున్న సొమ్మంతా అతనికి మనస్ఫూర్తిగా రాసిస్తున్నాను. అతి తెలివితో మామగారిని మోసం చేయాలనుకున్న కాంతామణి వీరయ్య అత్యంత తెలివిగా వీలునామా రాసి తనకు బుద్ధి చెప్పడంతో లబోదిబోమంది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.